9TV digital కు స్వాగతం. ఫోరం ఫర్ బెటర్ చోడవరం ఆధ్వర్యంలో పహాల్ గామ్ లో ఉగ్రదాడిని ఖండిస్తూ, మృతులకు నివాళి అర్పిస్తూ, భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి సంపూర్ణ మద్దతు, సంఘీభావాన్ని తెలుపుతూ చోడవరం స్వయంభూ విఘ్నేశ్వరుడు డొట్ కమ్యూనిటీ స్టేజ్ వద్ద సమావేశమై బస్ స్టాండ్, కోర్టు సముదాయం, కొత్తూరు జంక్షన్ వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. డొట్ మానవహారంగా కొత్తూరు జంక్షన్లో నినాదాలు చేస్తూ, దాడుల్ని ఖండిస్తూ, పాక్ పై చర్య తీసుకునే ఏ నిర్ణయానికైనా మా మద్దతు ఉందని తెలుపుతూ సంఘీభావాన్ని డొట్ తెలియజేయడం జరిగింది. డొట్ ఆర్క్ ప్రసాద్, ప్రేమ సమాజం ప్రసాదరాజు, స్వయంభూ విఘ్నేశ్వరుడు ఆలయ committee chairman, bar association Cheepurupalli Srinivasarao, Ambedkar Bhavan అధ్యక్షులు దేముడు మాస్టారు, మండల వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు భూషణం, అడమ్స్ డొట్ వ్యవస్థాపకులు బద్రి మహంతి వెంకటరావు, గోవింద్ మాస్టారు, RSN Ganesh defence academy, Adams పాఠశాల విద్యార్థులు కన్నయ్య శెట్టి, విశ్వనాథ, ఇతర పెద్దలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!